హాయ్ అండి, నేను మీ Bharathi. Welcome to village Abhiruchi. ఈరోజు మన ఛానల్లో టమోటో ఎండుమిర్చి పచ్చడి. ఇలా ఎప్పుడైనా స్పైసీగా ఈ పచ్చడి చేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే అబ్బా, ఇక జన్మలో మర్చిపోలేమండి. ఈ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పల్లీలు తీసుకొని ప్యాన్ వేడి చేసి దాంట్లో వేసుకోవాలి. ప్యాన్ ఎప్పటికైనా బాగా హీట్ అయిన తర్వాతనే మనం పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు మనం స్లో ఫ్లేమ్లో మంట పెట్టి వేయించితే బాగా వేగిపోతాయి. అప్పుడు చూడు, పర్ఫెక్ట్గా పల్లీలు వేగిపోయాయి. మనం వేయించుకున్న పల్లీలు పక్కన తీసి పెట్టుకొని అదే ప్యాన్లో పది ఎండుమిర్చి, కారం ఉంటే ఆరు ఏడు వేసుకోండి, కారం లేకుంటే ఒక పది దాకా వేసుకోండి. తర్వాత పచ్చి కరివేపాకు ఒక గుప్పెడు పచ్చి కరివేపాకు వేసుకొని, అలాగే ఒక టీ స్పూన్ శనగపప్పు, అలాగే పోపు గింజలు, ఒక సగం స్పూన్ జీలకర్ర, ఇవి వేసి బాగా అటు ఇటు కలుపుతూ వేయించాలండి. ఇప్పుడు ఈ మిరపకాయలు వేగాలంటే కొద్దిగా నూనె వేసుకోవాలి. మనం ఒక స్పూన్ నూనె వేసుకొని ఇదంతా వేయించుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఎప్పటికైనా మనం ఎండుమిర్చి వేయించాలి అంటే ఒక స్పూన్ కనీసం నాలుగైదు చిటుకులైనా ఆయిల్ వేసి వేయించాలి. చూసారా, పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ పక్కన తీసి పెట్టుకొని మనం ముందుగా టమోటాలు తీసుకొని బాగా నీటుగా కడుక్కోవాలి. మా ఇంట్లో ఒకటి ఎగస్ట్రా దొండకాయ ఉంటే అది ఎందుకు వేస్ట్ అయిపోవాలని అని దీంట్లో వేసానండి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న టమోటాలు అన్నీ నీటుగా కడిగి టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి వేడి ప్యాన్లో ఈ టమోటాలు వేయించాలి. కొద్దిసేపు వేగిన తర్వాత మనం ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని, ఒక ఆనియన్ నాలుగు ముక్కలు కట్ చేసుకొని టమోటా స్కిన్ సపరేట్ అయ్యేలాగా ఉడకనివ్వాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆ ఎండుమిర్చి అవన్నీ ఉన్నాయి కదా, ముందుగా మనం వేయించుకున్న కరివేపాకు ఎండుమిర్చి రోట్లో వేసుకొని దంచుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్టు లేదా ఒక స్పూన్ కల్లుప్పు వేసుకొని బాగా దంచుకోవాలి. అలాగే మనం వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసేసి అవి కూడా వేసుకొని దంచుకోవాలి. చూసారా, ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత మనం గ్యాస్ పైన ఉడికిన టమోటాలు తీసుకువచ్చి దీంట్లో వేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత చిన్నగా, అంటే చాలా స్పీడ్గా దంచితే అంతా పక్కన పడిపోతుంది. ఇలా చిన్నగా దంచుకుంటూ మనం స్మూత్గా మెత్తగా వచ్చేలాగా, మెత్తగా అంటే చాలామంది స్మూత్గా గంధంలాగా చేయాలి అనుకుంటారు, కానీ ఇలా రోటి పచ్చడి ఎప్పుడైనా మీరు చేసుకొని తింటే అసలు ఆ రుచే వేరండి. మనం ఇప్పుడైతే మిక్సీలు, గ్రైండర్లు వాడుతున్నాం, కానీ మేము చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా అమ్మ ఎక్కువగా ఇలా రోటి పచ్చళ్ళు చేస్తే ఎంతో ఇష్టంగా తినేవాళ్ళము. మా ఇంట్లో ఉండే నెయ్యి, ఈ పచ్చడి, వేడి వేడి అన్నము స్వర్గమే అంటే నమ్మండి. ఎలాంటి నాన్ వెజ్ అయినా సరిపోదు. స్పైసీగా ఉండే కారం మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి.